ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు ఈ రోజు అంతర్జాతీయ హెమోఫోలియా రోజును పురస్కరించుకొని ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ సమక్షంలో హిమోఫోలియా సొసైటీ వారి ఆధ్వర్యంలో హ్యూమోఫీల్ తో బాధపడుతున్న సభ్యులతో ఈ వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు కార్పొరేట్ కి ధీటుగా సేవలు అందిస్తుందని తెలియజేశారు. హిమోఫీలియా రోగులకు కూడా ఆపరేషన్ చేసిన ఘనతను తెలియజేశారు. ఈ సందర్భంగా హిమోఫోలియా పేషెంట్లకు ఎటువంటి సదుపాయాలు కావాలన్నా ముందుండి వారికి సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం ఎక్కడా రాజీ పడకుండా అన్ని రకాలుగా సేవలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి మాట్లాడుతూ ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో హిమోఫోలియా పేషెంట్ కి ఫ్యాక్టరీలను మందుల్ని అందచేసి ఎంతో మందికి నిత్యం ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు సేవలు అందిస్తుందని, అందుకు మీకోసం మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియజేశారు.
లంగ్ మీద అతన్ని బ్రతికిచ్చేటువంటి కార్యక్రమం చేసినందుకు ముఖ్యంగా డాక్టర్ జాహ్నవి గారికి అలాగే వెంకారెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే సిబ్బంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పకుండా ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేస్తూ ఉందో దానికి తగినట్టుగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ప్రజల సేవలో ముందుకున్నాయి. తప్పకుండా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందిస్తూ ఈ ప్రభుత్వ ఆసుపత్రిని రాబోయేటువంటి సంవత్సరంన్నర కాలంలో ఒక కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా అన్ని మౌలిక వసతులతో పాటు డాక్టర్స్ కొరతను, అలాగే ఎఫ్ఎన్ఓ ఎంఎన్ఓస్ కొరతను, అలాగే సిబ్బంది కొరతను కూడా పూర్తిగా రీప్లేస్ చేస్తూ ఒక మెరుగైనటువంటి మంచి హాస్పిటల్గా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Field of hemophilia to help the hemophilic patients, headed by Dr. Maganti Prasad Garu, is an orthopedic surgeon. Unfortunately, today he has not come here because he has gone on some personal work to Delhi. So Maganti Prasad Garu.